ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో సూపర్ ఫోర్ రౌండ్లలో భారత్ స్థానం సంపాదించుకుంది. మొదట యుఏఈని, ఆ తర్వాత పాకిస్థాన్ను ఓడించిన టీమిండియా తదుపరి రౌండ్లోకి ప్రవేశించింది. అయితే, చివరి లీగ్ మ్యాచ్ ఓమన్తో ఆడాల్సి ఉంది. దీనికి సన్నాహాలు జోరుగా సాగుతున్నాయి. ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం, ఓమన్తో మ్యాచ్ కేవలం లాంఛనప్రాయం కాబట్టి, టీమిండియాలో మూడు మార్పులు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది నిజమైతే, ఏ ముగ్గురు ఆటగాళ్లకు విశ్రాంతి లభిస్తుంది? ఎవరికి ఆడే అవకాశం లభిస్తుందో చూద్దాం. రింకు సింగ్కు అవకాశం? టీమిండియా తదుపరి మ్యాచ్ అబుదాబిలో జరుగుతుంది. ఎడమచేతి వాటం బ్యాట్స్మన్ రింకు సింగ్ ఆసియా కప్లో అరంగేట్రం చేయవచ్చు. రింకు సింగ్ యూపీ ప్రీమియర్ లీగ్లో కొన్ని అద్భుతమైన ఇన్నింగ్స్లు ఆడి జట్టును ఫైనల్కు తీసుకెళ్లాడు. రింకుతో పాటు హర్షిత్ రాణా, అర్ష్దీప్ సింగ్ కూడా ఆడతారని భావిస్తున్నారు. ఈ ఇద్దరు ఆటగాళ్లు ఆడితే, హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రాలకు తదుపరి మ్యాచ్కు విశ్రాంతి ఇవ్వవచ్చు. అంతేకాకుండా, హర్షిత్ రాణా నెట్స్లో బ్యాటింగ్, బౌలింగ్ రెండింటినీ ప్రాక్టీస్ చేశాడు. రింకు సింగ్, అర్ష్దీప్ సింగ్ కూడా చెమటలు పట్టించారు. సూపర్ ఫోర్స్కు ముందు జస్ప్రీత్ బుమ్రా, హార్దిక్ పాండ్యాలకు విశ్రాంతి ఇవ్వాలని టీమిండియా పరిశీలిస్తోంది. జట్టులో ఖచ్చితమైన మార్పు ఉంది. Team India playing eleven: Shubman Gill, Abhishek Sharma, Suryakumar Yadav, Sanju Samson, Rinku Singh, Shivam Dube, Harshit Rana, Axar Patel, Kuldeep Yadav, Arshdeep Singh, Varun Chakravarthy. అబుదాబిలో team India రికార్డులు? అబుదాబి స్టేడియంలో భారత్కు వంద శాతం రికార్డు ఉంది. నిజానికి, ఈ మైదానంలో టీమిండియా ఒకే ఒక్క టీ ట్వంటీ మ్యాచ్ ఆడింది. రెండువేల ఇరవై ఒకటి టీ ట్వంటీ ప్రపంచ కప్లో టీమ్ ఇండియా అఫ్గానిస్తాన్ తో తలపడింది. ఆ మ్యాచ్లో టీమ్ ఇండియా అరవై ఆరు పరుగుల తేడాతో గెలిచింది. టీమిండియాను చిత్తుగా ఓడిస్తాం. పాకిస్థాన్ క్రికెటర్ బాబర్ అజం కీలక వ్యాఖ్యలు.